మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించడంతో పాటు మన విద్యార్థులకు వైద్య విద్య అవకాశాలు పెంచడమే లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 కొత్త మెడికల్ కళాశాలలు ఏర్పాటుకు శ్రీకారం చుట్టారు. మనకందరికీ తెలిసిందే. 2019 నాటికి మన రాష్ట్రంలో వైద్య కళాశాలలు 11 మాత్రమే. వీటిలో 2185 మెడికల్ సీట్లు ఉండేటివి. వైద్య విద్య, మెడికల్ ఎడ్యుకేషన్ అంటేనే రోజు రోజు కూడా డిమాండ్ పెరగడంతో పాటు చాలామంది పేద మధ్య తరగతి వారు వర్గాల వైద్య విద్య అంటేనే అందని ద్రాక్షగా ఉంటుంది. ప్రైవేట్ కళాశాలలో లక్షల రూపాయలు కట్టలేక తల్లిదండ్రులు తమ పిల్లలకు వేరే కోర్సుల్లో, మనందరికీ తెలిసిందే, వేరే కోర్సుల్లో కూడా చేర్పించేవారు. మధ్య తరగతి కుటుంబం అయితే అప్పులు చేసి మరి తమ పిల్లలకు ఏ విధంగా అయినా కూడా వాళ్ళని వైద్య కళాశాలలో చేర్పించాలనే ఉద్దేశంతో ఇతర దేశాలకు కూడా వెళ్ళి చేర్పించేవారు. మనం చూసాం, రష్యా కానీ, చైనా కానీ, ఫిలిప్పీన్స్ కానీ ఇలాంటి వేరే దేశాలకు కూడా అక్కడైతే కొద్దిగా మనకంటే అక్కడ ఫీజులు తక్కువ ఉంటాయనే ఉద్దేశంతో అక్కడ చేర్పించడం కూడా చూసాం. ఇలాంటి పరిస్థితులకు చెక్కు పెట్టే ఉద్దేశంతో కొత్తగా 2550 మెడికల్ సీట్లు సమకూర్చేలా 8,000 కోట్లకు పైగా నిధులు స్వీకరించి ఆ నిధులతో 17 కొత్త కళాశాలలు నిర్మాణానికి జగన్ గారు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 2023-24 మధ్యలో 5 కళాశాలలు కూడా ప్రారంభించారు. విజయనగరం అయితేనేమి, ఏలూరు, రామచంద్రాపురం, రాజమహేంద్రవరం, అదేవిధంగా మచిలీపట్నం, నంద్యాలలో కూడా వైద్య కళాశాలల ద్వారా 750 మెడికల్ సీట్లు కూడా అందుబాటులో తీసుకొచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. గత ఏడాది కూడా మనం చూసాం, పులివెందుల్లో మంజూరైన అనుమతులు కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది. మాకు మెడికల్ సీట్లు వద్దు అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. నేడు ఈ కూటమి ప్రభుత్వంలో మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణం చేసే నిర్ణయాలు తీసుకోవడం చాలా బాధాకరం. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి, ఇలాంటి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణగా చేస్తే పేదలకు ఏ విధంగా ఉచితంగా వైద్యం అందుతుందో ఒకసారి ప్రజలు కానీ, ప్రజా సంఘాలు కానీ, దీనికి సంబంధించిన పెద్దలందరూ కూడా ఒకసారి గమనించాలని చెప్పి మేమందరం కోరుతున్నాం.
పీపీపీ స్కీమ్ అనేది తీసుకుని వస్తున్నారంట. ఈ పీపీపీ స్కీమ్ అనేది ద్వారా ఈ ప్రైవేటుకి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా తీసుకువెళ్ళాలని, ప్రైవేట్ వ్యక్తులు తీసుకుపోవాలని చెప్పి కూడా ఆలోచన చేస్తున్నారు. ఇది ఒకటేసారి మన ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలా, ఇది పీపీపీ స్కీమ్ కాదు, పీపీపీ స్కామ్ అని చెప్పనేసి మీ అందరూ కూడా మీకు తెలియజేస్తున్నాం. గతంలో కూడా మనం చూసాం ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేసే పద్ధతిలో 99 పైసలకే ఈ ప్రభుత్వ ఆస్తుల్ని కూడా ప్రైవేటీకరణ ఎలా చేశారో కూడా మనందరం చూసాం. దానిలోనే భాగంగానే ఈరోజు తన బినామీలకు కానీ తన అనుచరులకు కానీ కట్టబెట్టడమే లక్ష్యంగా ఈ పీపీపీ స్కీమ్ అనేది కూడా తీసుకొస్తున్నారని చెప్పనేది మనందరూ కూడా గ్రహించాలి. 2004 ముందు, 2019 కంటే ముందు 14, 19 కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలన చేశాడు. కానీ ఎన్నడూ కూడా వైద్య కళాశాలలు, ప్రభుత్వ వైద్య కళాశాలలు తీసుకుని రావాలా అనే ఆలోచన కూడా ఈరోజు చంద్రబాబు నాయుడుకి రాలేదనేది మనందరూ కూడా తెలుసుకోవాలి. అంతేకాకుండా 2014 నుంచి 18 కాలంలో కూడా ఆయన ఎన్డీఏతో కూడా, ఆయన ఎన్డీఏ కూటమిలో కూడా ఉండడం మనందరికీ కూడా తెలిసిందే. ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికి కూడా ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్తో సంప్రదించి ఒక మెడికల్ కాలేజీని కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదని చెప్పనేసి మనందరూ కూడా గ్రహించాలి. గతంలో కూడా మనం చూసాం, గతంలో ప్రైవేట్ మెడికల్ కళాశాలకు కూడా ఏ విధంగా ఆయన ప్రోత్సహించాడని కూడా మనందరికీ తెలిసిందే. ఆ ప్రోత్సహించడంలో భాగంగానే ఈరోజు కూడా ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్నాడనేది మనందరూ తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి తీరు నిరసిస్తూ ఈ నెల 19 తేదీన చలో మెడికల్ కాలేజీ అనే కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించారు. అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లా సంబంధించి యువజన విద్యార్థి విభాగాలన్నీ కూడా శుక్రవారం ఈ నెల 19 తేదీ శుక్రవారం పెనకొండలోని నిర్మాణంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలని పరిశీలిస్తాం. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు వస్తున్నారు. ఈ యువజన విభాగం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను ఆపకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం, అదేవిధంగా విద్యార్థి విభాగం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆందోళనలు ప్రారంభిస్తాము, అదేవిధంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ వెంటనే ఆపాలి, లేకపోతే కూడా నిరసన తెలియజేస్తున్నాం.
నా పేరు చంద్రశేఖర్ యాదవ్. నేను వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడిని.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో విద్య వైద్యం అనేది సంతలో మార్కెట్లో ఏ విధంగా కాయగూరలు అమ్ముతారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు విద్యాశాఖకి ఏమాత్రం ఎలిజిబుల్ లేని నారా లోకేష్ గారు అదేవిధంగా రీల్స్ చేసుకుంటూ పబ్బం గడుపుతూ బ్రిటన్లో ఒక కథ, ఆ కథ, ఈ కథ అని చెప్పుకుంటున్నటువంటి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు మొత్తం కార్పొరేట్ వ్యవస్థకి దోచిపెట్టే విధంగా ఈరోజు వైద్య కళాశాలల్ని ఏ విధంగా పీపీపీ మోడ్లో ప్రైవేట్ వాళ్ళకి కట్టబెడదామన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది. అందుకు నిదర్శనమే సెప్టెంబర్లో జరిగినటువంటి మంత్రివర్గ సమావేశపు క్యాబినెట్ నిర్ణయము. ఇది ఎందుకురా చేస్తున్నారు ఇట్లా అంటే, మనం గతం నుండి చూసుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు గారికి అయితేనేమి, వారి యొక్క మిత్రపక్షాలకైతేనేమి పేద వర్గాలు ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం అసలు ఇష్టం ఉండదు. ఉన్నవాళ్ళు ఉన్న విధంగానే వెళ్ళాలి, లేని వాళ్ళు ఇంకా అట్టడుగునో వెళ్ళాలనే సూత్రంతోనే వాళ్ళ యొక్క పాలన సాగుతూ ఉంటుంది. ఏమిరా ఇది అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విద్యా సంస్థల్లో విద్య యొక్క అవలంబన తీరులో అనేక సంస్కరణలు తెచ్చి జయహో జగన్మోహన్ రెడ్డి అని దేశవ్యాప్తంగా అనిపించుకుంటుంటే, ఈరోజు ఏందిరా ఈ విద్యా వ్యవస్థ, ఏందిరా ఈ సంస్కరణలు అని తల పట్టుకునే స్థాయిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉన్నారు. ఏమబ్బా ఎట్లా జరుగుతుంది, ఏం కథ, ఇట్లా ప్రైవేట్ కాలేజీలు ఇస్తున్నారు, సరిగా తల్లికి వందనము ఇవేమీ కూడా సరిగా ఇవ్వలేదంటే, పల్లెల్లో ఒక సామెత ఉంది, పల్లెల్లో ఒక మాట అంటున్నారు, ఏరికోరు చేసుకొని వచ్చిన మొగుడు ఎగిరెగిరి తంతున్నాడు అన్నట్టు. అట్లా ఈ లేరికోరు చేసుకొని వచ్చినామయ్యా మేము అనుభవిస్తున్నాం. ఈరోజు రైతులకైతేనేమి విద్యార్థులకైతేనేమి ఒక వర్గం అని చెప్పుకునే కాకుండా అనేక వర్గాలు ఈరోజు నశించిపోయే విధంగా వాళ్ళ పాలన సాగుతుంది.